To S S C Media.
Shivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు అనగా ఒకటి జనవరి రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రోజున మన శివసాయి కంపెనీలో విలేజ్ సూపర్వైజర్గా వర్క్ చేస్తున్న చిలక ప్రేమలత గారి పుట్టినరోజు సందర్భంగా మన శివసాయి కంపెనీ తరపున ప్రత్యేకమైన పుట్టినరోజు శుభాకాంక్షలను తెలియజేస్తున్నాము. అలాగే వారి కుటుంబ సభ్యులైన భర్త చిలక నారాయణ గారు మరియు కూతుర్లు శృతి, ఐశ్వర్య, అన్నయ్య, అక్కయ్య లక్ష్మణ్, జాకూబ్, సంపూర్ణమ్మ, మరిది చిలకరాజు, సరిత మరియు బంధుమిత్రుల ఆశీస్సులతో, అలాగే వారి యొక్క స్నేహితులు లలిత, శ్రావణి, రజిత, జి రజిత, రాజేశ్వరి, సరిత వీరు పుట్టినరోజు శుభాకాంక్షలను తెలియజేస్తున్నారు. ప్రేమలత గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు జరుపుకోవాలని, ఆయు ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని వారి కుటుంబ సభ్యుల తరపున మరియు మన శివసాయి కంపెనీ తరపున మరోసారి జన్మదిన శుభాకాంక్షలను తెలియజేస్తున్నాము.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.